మొగుళ్లపల్లి మండలం రంగాపురం నుంచి పావుశెట్టి వెంకటయ్య స్వాతంత్ర సమరయోధులు గారు ఈనాటి కార్యక్రమంలో సన్మానం తీసుకుంటున్నారు. అలాగే చిట్యాల మండలం చల్లగరిగ నుంచి మెరుగు భావన ఋషి గారు స్వాతంత్ర సమరయోధులు వారు వచ్చారు, వారికి స్వాగతం. భూపాలపల్లి జిల్లా జంగేడు నుంచి బుర్ర రాజేరు గారు వచ్చారు, వారికి హృదయపూర్వక సన్మానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన ప్రియతమ ముఖ్య అతిథి గారు, ప్రియతమ కలెక్టర్ గారు, ప్రియతమ ఎస్పీ గారు, గౌరవ శాసనసభ్యులు గారు, అలాగే స్వాతంత్ర సమరయోధులు కీర్తిశేషులు వంగాల చంద్రయ్య గారి శ్రీమతి వంగాల రుక్కమ్మ గారు కూడా ఈనాటి సన్మానం తీసుకుంటున్నారు, వారికి కూడా స్వాగతం, హృదయపూర్వక కృతజ్ఞతలు. కార్యక్రమాల్లో భాగంగా జిల్లాలో అద్భుతమైనటువంటి ప్రగతిలో భాగం పంచుకుంటున్నటువంటి జిల్లా అధికారులు అలాగే ఉద్యోగులకు బెస్ట్ పర్ఫార్మెన్స్ సర్టిఫికెట్స్ అవార్డ్స్ మన ప్రియతమ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా ఉన్నాయి. గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారి సారథ్యంలో నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. మన కలెక్టర్ ఆఫీస్ ఏఓ సార్ గారి సమక్షంలో, అడిషనల్ కలెక్టర్ గారి సమక్షంలో.
ఇప్పుడు తర్వాత కార్యక్రమం జిల్లాలో ఉన్న ఉద్యోగస్తులకి ముఖ్య అతిథి గారి చేత ప్రశంసా పత్రాలు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. డిపార్ట్మెంట్ వారీగా ఒకసారి అనౌన్స్ చేస్తారు. ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వారీగా లిస్టు వారీగా లైన్లో రావాలి, కన్ఫ్యూజ్ కావద్దు. ఒకసారి చదువుతారు.
అవును సార్.
Photo photo photo
Sir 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 ఒక్క ఫోటో సార్. కొంచెం సార్, మీరు కొంచెం ఇటు కొంచెం ఒక్కసారి జరగండి, జరగండి మీరు జరుగుతలేదు మరి.
జిల్లా అధికారులకు మన ప్రియతమ ముఖ్య అతిథి గారి ద్వారా వారు చేసినటువంటి ఉత్తమ సేవలకు అవార్డులు, ప్రశంసా పత్రాలు ఈనాటి కార్యక్రమాల్లో భాగంగా జయశంకర్ ఇండిపెండెంట్ డే సెలబ్రేషన్స్ గౌరవనీయులు శ్రీ కె వెంకటేశ్వర్లు గారు రైతు బంధు చెక్కు ఓం ప్రథమంగా అందించడం జరుగుతుంది మన ప్రియతమ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా. రైతు బంధు లబ్ధిదారులు వారిని రుణమాఫీ, రైతు బంధు.